విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. విద్యార్థులారా, ఈ మధ్య అమెరికాలో బాగా గెలిచినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తులను ఒక వంద మందిని పరిశోధన చేశారు సైకాలజీ విద్యార్థులు. వాళ్ళల్లో కామన్గా ఉండేటటువంటి మూడు ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి అని చెప్పి పరిశీలించారు. అంటే ఒకడు గెలవాలి అంటే, విజేతగా నిలవాలి అంటే వాడిలో ఉండేటటువంటి common qualities, common psychological thoughts లేదా వాడి అలవాట్లు, మూడు ముఖ్యమైన అలవాట్లు ఏమిటి అని చెప్పేసి. దానిలో గెలిచే వాళ్ళకు ఉండేటటువంటి మొదటి అలవాటు ఏమిటి అంటే, వారు తమ నియంత్రణలో లేని అంశాల గురించి ఆలోచించరు. తమ నియంత్రణలో ఉన్న అంశాల గురించి మాత్రమే వాళ్ళు ఆలోచిస్తారు. అంటే వాళ్ళ ఎత్తు, రంగు, అదేవిధంగా వారి పుట్టుక, వాళ్ళ యొక్క రూపం, ఇవి వాళ్ళ నియంత్రణలో లేవు, మార్చలేరు వీటిని. కాబట్టి వాటి గురించి వీళ్ళు ఆలోచించరు. వాళ్ళ నియంత్రణలో మార్చుకోగలిగినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. చూడండి, చాలామంది తమ ఎత్తు గురించి, తమ రంగు గురించి, తమ రూపం గురించి నిరంతరం బాధపడుతూ ఉంటారు. కానీ తమ యొక్క స్కిల్స్ పెంచుకోగలరు, తమ నాలెడ్జ్ పెంచుకోగలరు, తమ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకోగలరు. వీటి గురించి చాలా తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. మనం తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన అంశం ఏమిటి అంటే, మార్చుకోగలిగినటువంటి అంశాలని మార్చుకునే శక్తి ఇవ్వాలి, మార్చుకోలేని అంశాలను అంగీకరించేటటువంటి ధైర్యం ఇవ్వాలి. ఈ రెండిటి మధ్య భేదం ఏదైతే ఉందో ఆ భేదం తెలుసుకునేటటువంటి మనసు కనుక మనకు ఉంటే తప్పనిసరిగా మనం గెలవటం అనేది జరుగుతుందండి. ఓకే, అంటే మీరు మీ నియంత్రణలో ఏవైతే ఉన్నాయో వాటిని మార్చుకునేటటువంటి, అభివృద్ధి చేసుకునేటటువంటి అంశాలను గురించి ఆలోచించండి. నియంత్రణలో లేని వాటి కోసం మీరు ఆలోచించకండి. ఇక రెండవది, విజేతల యొక్క రెండవ లక్షణం ఏమిటి అంటే, వారు తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యరు. ఓకే, వాళ్ళు ప్రతిరోజు కూడా తమ శారీరక ఆరోగ్యం, తమ మానసిక ఆరోగ్యం కోసం కొంత సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. వాళ్ళ శారీరక ఆరోగ్యం కోసం వాకింగు లేకపోతే ఎక్సర్సైజులు చేయటం, మానసిక ఆరోగ్యం కోసం పుస్తకాలు చదవటం, వీటిని వాళ్ళ జీవితంలో ఒక భాగంగా చేసుకుంటారు. ఇది వారి యొక్క రెండవ లక్షణం. గెలిచే వాళ్ళందరినీ చూసినప్పుడు వాళ్ళు కనీసం నెలకు ఒక పుస్తకాన్ని కంప్లీట్ చేయటం అనేటటువంటిది మనకు కనిపిస్తుంది. వాళ్ళు అంత బిజీగా ఉండి అన్ని కోట్లు సంపాదించి అన్ని బిజినెస్లు చేస్తున్నా సరే నెలకు ఒక పుస్తకం చదువుతున్నారు. మనకు ఏ పని లేకపోయినా సరే మనం సంవత్సరానికి ఒక పుస్తకాన్ని కంప్లీట్ చేయలేకపోతున్నాం. ఇది వాళ్ళకి మనకి మధ్య ఉన్నటువంటి తేడా. ఎందుకంటే వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకోవటానికి, కొత్త అంశాలు తెలుసుకోవటానికి ఎక్కువ ఉత్సాహం చూపుతూ ఉంటారు. కాబట్టి ఇది వీరి యొక్క రెండవ లక్షణం. ఇక మూడవ లక్షణం ఏమిటి అంటే వారు తమ జీవితపు రిమోట్ కంట్రోల్ని వేరే వాళ్ళకి ఇవ్వరు, వేరే వాళ్ళ చేతుల్లో పెట్టరు. ఎవడో ఒకడు నిన్ను తిట్టాడని, నిన్ను బాధ పెట్టాడని, నిన్ను ఇబ్బంది పెట్టాడని నువ్వు నిరంతరం బాధపడుతున్నావంటే నీ జీవితపు రిమోట్ కంట్రోల్ వాళ్ళ చేతుల్లో ఉన్నట్టు లెక్క. ఓకే, నీ జీవితపు రిమోట్ కంట్రోల్ నీ దగ్గరే ఉండాలి. నువ్వు ఆనందంగా ఉండాలంటే ఆనందంగా ఉండాలి, నువ్వు రిలాక్స్ అవ్వాలంటే రిలాక్స్ అవ్వాలి, నువ్వు ఎలా ఆలోచించగలగాలో అలాగే ఆలోచించాలి. ఇది సామాన్యమైన సాధారణమైన అంశం కాదు. కానీ అలాగని ఇదేమి అసాధారణ అసాధ్యమైనటువంటి అంశం కూడా కాదు. ఓకే, మీకు ఈ సందర్భంగా తన జీవితపు రిమోట్ కంట్రోల్ని తన చేతుల్లో తీసుకుంటే జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో అనే అంశానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. అమెరికాకి చెందినటువంటి ఆ మహానుభావురాలి యొక్క పేరు ఏమిటి అంటే ఓప్రా విన్ఫ్రే. ఈమె ఎలాంటి వ్యక్తి, లేకపోతే ఎంత దారుణమైన స్థితి నుంచి వచ్చింది అంటే, ఈమె తల్లి పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఈమెని కన్నది. కన్న తరువాత ఈమెని అమ్మమ్మ గారి ఇంటికి అప్పచెప్పింది. వాళ్ళ అమ్మమ్మ ఈమెను దారుణంగా తిడుతూ ఉండేది. నువ్వు నల్లగా ఉన్నావు, పొట్టిగా ఉన్నావు అని చెప్పి దారుణంగా తిడుతూ ఉండేది, కొడుతూ ఉండేది. ఆ విషయం తెలుసుకున్న తల్లి ఏం చేసింది అంటే ఈమెను తన యొక్క అంకుల్ ఇంటికి తీసుకొచ్చింది. తీసుకొచ్చి అక్కడ పెట్టి ఈ తల్లి ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉండేది. ఈ తరుణంలో ఈ అమ్మాయిని ఆ అంకుల్ అన్నవాడు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులందరూ నువ్వు నల్లగా ఉన్నావు, నీకేమీ కాదు అని చెప్పి భయపెట్టి ఆమెను మానభంగం చేయడం జరిగింది. At the age of fourteen ఈ యొక్క విన్ఫ్రే ఎవరైతే ఉన్నారో ఈవిడ పద్నాలుగు సంవత్సరాల వయసులో, అసలు తల్లి అంటే ఏమిటో తెలియని వయసులో ఒక బిడ్డను కన్నది ఈవిడ. ఆ బిడ్డ అనారోగ్యంతో పురిట్లోనే మరణించడం జరిగింది. ఇంత దారుణమైనటువంటి స్థితిలో ఈవిడ ఉన్నప్పుడు ఈమెకు ఒక బయలాజికల్ ఫాదర్ ఉన్నారు. ఆ బయలాజికల్ ఫాదర్ వచ్చి ఈమెను చేరదీసి ఏమంటాడంటే, నువ్వు నల్లగా ఉన్నావు, పొట్టిగా ఉన్నావు అని చెప్పి ఎవడో ఒకడు అంటూ ఉంటే నువ్వు బాధపడుతున్నావంటే నీ జీవితపు రిమోట్ కంట్రోల్ని వాడి చేతుల్లోకి ఇచ్చేసావు. నీకు ఇప్పుడు రెండే రెండు మార్గాలు ఉన్నాయి. నీ జీవితపు రిమోట్ కంట్రోల్ నీ జీవితంలో నీ చేతుల్లో పెట్టుకుని నువ్వు అందంగా ఉన్నావు, ఆత్మవిశ్వాసంతో ఉన్నావు, గౌరవంగా ఉన్నావు అని చెప్పి బ్రతకటం, లేదా వాళ్ళందరూ చెబుతున్నట్లుగా నువ్వు బలహీనంగా ఉన్నావు, ఎవడికి పడితే వాడికి బలహీనత నువ్వు దాసోహం అయిపోతున్నావు, నిన్ను నువ్వు కుసించుకుంటూ హింసించుకుంటూ బాధపడుతూ బ్రతకటం, వాళ్ళందరూ చెప్పిన విధంగా నువ్వు జీవించటం, ఈ రెండు ఆప్షన్లో నువ్వు ఏది తీసుకుంటావంటే ఆమె నా రిమోట్ కంట్రోల్ని నా చేతుల్లోనే పెట్టుకుంటాను, నేను ఆత్మగౌరవంతో ఉంటాను, నేను అందంగా ఉన్నాను, నేను ఆత్మవిశ్వాసంతో మాట్లాడతాను అని చెప్పి ఆమె తన జీవితాన్ని మెరుగుపరుచుకోవటం మొదలెట్టింది. ఎవడు ఏమన్నా సరే, నువ్వు పొట్టుగా ఉన్నావు, నీ జుట్టు బాగోలేదు అని ఏమన్నా సరే పట్టించుకోవడం మానేసింది. తాను ఏం చేయాలో దాన్ని చేయటం మొదలుపెట్టింది. ఆత్మవిశ్వాసంతో మాట్లాడడం మొదలెట్టింది. రేడియో జాకీగా ఎదిగింది. ఆ తర్వాత ఈమె గొంతు బాగుందని చెప్పి టీవీ షోలో ఈవిడ్ని యాంకర్గా పెడితే ఆ టీవీ షో ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఆడవాళ్ళ సమస్యల గురించి ఆవిడ మాట్లాడుతూ ఉంటే వింటున్నటువంటి జనం కన్నీళ్లు పెడుతూ ఉండేవారు. మొదటిసారిగా అమెరికాలో ఒక టీవీ షోని పది కోట్ల మంది ఒకేసారి చూడడం అనేది ఈమె టీవీ షోకే జరిగింది. ఈమె అమెరికా యొక్క ప్రెసిడెన్షియల్ మెడల్ని సాధించటం అనేటటువంటిది జరిగింది. అమెరికాలో మొట్టమొదటి బిలియనీర్ అయినటువంటి బ్లాక్ మహిళగా ఈవిడ గుర్తింపు పొందడము అనేటటువంటిది జరిగింది. అమెరికా కుబేరుల జాబితాలో మొదటి స్థానం పొందిన మొదటి బ్లాక్ అమెరికన్ ఎవరు అంటే ఈ యొక్క విన్ఫ్రే. సో ఈ స్థాయికి వెళ్ళిన తర్వాత ఈ స్థాయికి వెళ్ళిన తర్వాత ఆమె చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మాట ఏమిటి అంటే, నా జీవితపు రిమోట్ కంట్రోల్ని నా నా చేతుల్లో ఎప్పుడైతే తీసుకున్నానో అప్పటి నుంచి నేను గెలవటం మొదలుపెట్టాను అని చెప్పేసి అంది. ఆవిడ ఇంకా ఒక మాట అంటుంది, మీరు కోరుకున్నట్లుగా మీరు మారరు, మీరు నమ్మినట్లుగా మీరు మారతారు అని చెప్పేసి అంటుంది. ఎస్, మనం ఇది కావాలి అది కావాలి అంటే మనం ఆ స్థాయికి వెళ్ళాం. మనం దాన్ని నమ్మితే, ఎస్ నేను ఇది ఇలాగే అవుతాను, నేను ఇది సాధిస్తాను అని నువ్వు నమ్మితే మాత్రమే నువ్వు అవుతావు. నువ్వు చేసే పనిని నువ్వే తక్కువగా చూస్తే ప్రపంచం ఆ పనిని ఇంకా తక్కువగా చూస్తుంది. కాబట్టి నీ పని మీద నీకు గౌరవం ఉండాలి, నువ్వు చదువుతున్న చదువు మీద నీకు గౌరవం ఉండాలి. ఎస్, ఇది నేను సాధించగలను అనే నమ్మకం నీకు ఉండాలి. అప్పుడు ప్రపంచం ఇంకా నమ్మకంతో నిన్ను అడుగులు ముందుకు వేయిస్తుంది. కాబట్టి విద్యార్థులారా, గెలిచే వాళ్ళ యొక్క సైకాలజీ ఇదంతా కూడా. వాళ్ళు తమ చేతుల్లో ఉన్నటువంటి అంశాలను మాత్రమే దృష్టి పెడతారు. రెండు, వారు ఆరోగ్యానికి మీద ఎక్కువ దృష్టి పెడతారు. మూడవది, వాళ్ళ జీవితపు రిమోట్ కంట్రోల్ని వాళ్ళ చేతుల్లోనే పెట్టుకుంటారు. సో మీరు కూడా మీ జీవితపు రిమోట్ కంట్రోల్ని మీ చేతుల్లో పెట్టుకోండి. మీరు అనుకున్నది సాధించండి, విజేతలుగా నిలబడండి. మీరంతా గెలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.